Hello everyone, Vakillu Vantilluki స్వాగతం. కుకింగ్ వీడియో చేసి చాలా రోజులైంది కదా, అందుకోసం మీకోసం ఒక easy easy nutritious and delicious laddu మీ ముందుకు తీసుకొని వచ్చాను ఈ వీడియోలో అయితే. సో ఇదైతే ప్రసాదం లడ్డు అంటారండి. దీనికోసం మనకు ముఖ్యంగా కావాల్సింది అటుకులు. సో ఈ అటుకులతోనే మనము ఈ దేవి నవరాత్రుల్లో కానీ, శ్రావణ మాసం పూజల్లో కానీ, కృష్ణాష్టమికి కానీ, దివాళీకి కానీ, కార్తీక మాసానికి కానీ, ఏ పండగకైనా ఇంట్లో ప్రసాదంగా దీన్ని అయితే పెట్టుకోవచ్చును. అండ్ ఈవినింగ్ పిల్లలకైతే చాలా మంచి న్యూట్రిషియస్ ఫుడ్ అండి. సో రోజు పిల్లలకి ఒక లడ్డు తినిపించగలిగితే మీరు మీ పిల్లలు చాలా ఆరోగ్యంగా ఉంటారు. సో మేకింగ్ ప్రాసెస్ కూడా చాలా చాలా ఈజీ. సో మనం మేకింగ్లోకి వెళ్దామా? సో ఫస్ట్ మీరు వన్ కప్ ఆఫ్ పోహా అంటే అటుకులు తీసుకోండి. ఈ అటుకులకి డస్ట్ లేకుండా చూసుకోండి. మనకు ఇంట్లో చిన్న జల్లి బుట్ట ఉంటుంది కదా, చిల్లుల బుట్ట, దాంట్లో ఒకసారి వీటిని వేసి జల్లించినట్లయితే వీటికున్న డస్ట్ అంతా పోతుంది. సో ఇవి కొంచెం క్లీన్గా అయిపోతాయి. నెక్స్ట్ వీటిని వన్ కప్ తీసుకొని మనము మంచిగా చక్కగా డ్రై రోస్ట్, అది కూడా మీడియం ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఓకేనా అండి? ఇది నేను పక్క కొలతలతో చెప్తున్నాను, ఇదే కొలత ప్రకారం చేస్తే మీకు పర్ఫెక్ట్గా వస్తాయండి. సో ఇప్పుడు ఈ వన్ కప్ ఆఫ్ పోహాని మనము చక్కగా మీడియం ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకుందాం. ఎంతవరకు డ్రై రోస్ట్ చేసుకోవాలంటే ఇలా వేయించుకున్న దాన్ని చేత్తో ఇలా అన్నప్పుడు ముక్కలుగా విడిపోవాలి. సో అప్పుడు అది పర్ఫెక్ట్గా మనకు రోస్ట్ అయినట్టు. సో దీన్ని మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వెంటనే ఇదే ప్యాన్లోకి మనము ఫుల్ మకానా, తామర పువ్వు గింజల పేలాలు. సో ఇవి కూడా చాలా హెల్త్కి చాలా మంచివండి. సో ఇది నేను యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే దీన్ని మనం న్యూట్రిషన్ ప్రసాదంతో పాటు న్యూట్రిషియస్గా కూడా ఉండాలి కాబట్టి. సో నేను ఈ ఫుల్ మకానాను కూడా డ్రై రోస్ట్ చేసుకున్నాను. సేమ్ ఇందాక అటుకుల్లాగానే దీన్ని కూడా చేత్తో ప్రెస్ చేస్తే పగిలిపోయింది కదా, అంతవరకు డ్రై రోస్ట్ చేసుకోండి. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు తీసుకోండి. వీటిని కూడా సేమ్ అదేవిధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డ్రై రోస్ట్ చేసుకోండి. ఇక్కడ మీరు ఒక విషయం గమనించండి, నేను ఏది కూడా విడివిడిగా డ్రై రోస్ట్ చేస్తున్నాను. సో మీరు కూడా తప్పకుండా అన్నింటినీ విడివిడిగానే డ్రై రోస్ట్ చేసుకోండి. Next one tablespoon of పీనట్స్ని కూడా, అంటే పల్లీలను కూడా ఇదే విధంగా డ్రై రోస్ట్ చేసుకోండి. ఇప్పుడు అన్నింటినీ ఒకసారి బాగా కలుపుకొని ఏదైతే బౌల్తో మనం అటుకులు తీసుకున్నామో అదే బౌల్తో హాఫ్ కప్ ఆఫ్ బెల్లం తురుము జాగ్రీ పౌడర్ని మనం యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడ హెల్త్ని దృష్టిలో ఉంచుకొని నేను ఆర్గానిక్ జాగ్రీ పౌడర్ని అయితే యూస్ చేస్తున్నాను. సో మీరు కూడా వీలైతే ఆర్గానిక్ యూస్ చేయండి. ఇదైతే స్వీట్ చాలా ఎక్కువగా ఉండదు, మనకి ఎంత కావాలో అంతే స్వీట్నెస్ ఉంటుంది.
ఆ తర్వాత దీంట్లోకే నాలుగు యాలకులు, ఒక నట్మగ్, అంటే దీన్ని మనం పలావుల్లో వాటిలో వాడుతుంటాం కదా, జాజికాయ అంటారు. దీన్ని ఒక చిన్న పీస్, ఇంచ్ పీస్ని తీసుకొని దాన్ని కూడా యాడ్ చేయండి. ఇప్పుడు ఈ మొత్తం మిశ్రమాన్ని పౌడర్ చేసుకుందాం. ఒక మంచి ఫైన్ పౌడర్ని చేసుకొని మనం దీన్ని మళ్ళీ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన మళ్ళీ పాన్ పెట్టుకొని three to four tablespoons of desi ghee. ఇది నేను హోమ్ మేడ్ అండి, ఇంట్లోనే తయారు చేసుకున్నాను. So three to four tablespoons add చేసుకొని దాంట్లో మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ బాదాం, జీడిపప్పు, కిష్మిస్ యాడ్ చేశాను. వీటిని బాగా మంచి కలర్ వచ్చేంత వరకు, బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మంచిగా రోస్ట్ చేసుకున్న తర్వాత దీనికి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్లు డెసికేటెడ్ కోకోనట్. నేను ఇది కూడా ఇంట్లోనే ప్రిపరేషన్ చేసుకున్నానండి. కొబ్బరి చిప్పలు దొరుకుతాయి కదా, దాని పైన మొత్తం పీల్ చేసి మిక్సీ పట్టుకుంటే ఇంట్లోనే డెసికేటెడ్ కోకోనట్ రెడీ అవుతుంది. చక్కగా నేతిలో వేయించుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ మిశ్రమం మొత్తం కూడా మనం మిక్సీ పట్టుకుని ఉంచుకున్న పౌడర్లో బాగా కలిసే విధంగా చేత్తో బాగా కలుపుకోవాలండి. ఆ తర్వాత ఒకసారి మనం ఆ పిండిని ప్రెస్ చేసి చూసుకుంటే ముద్ద పడే విధంగా లేకపోతే దీనికి కొంచెం కాచి చల్లార్చి పెట్టుకున్న పాలు three to four tablespoons add చేసుకుంటూ మనం ఆ పిండిని ముద్ద పడేంత వరకు కలుపుకోవాలి. మీరు కొంచెం కొంచెంగా పాలు యాడ్ చేసుకుంటూ చెక్ చేసుకుంటూ మిల్క్ యాడ్ చేసుకోండి. సో ఇక్కడ నాకైతే six to seven tablespoons వరకు మిల్క్ అయితే యాడ్ చేయాల్సి వచ్చిందండి. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, దానివల్ల మనకి ఏంటంటే అదొక ముద్ద చేసేంత కన్సిస్టెన్సీలోకి అయితే ఇప్పుడు వచ్చేసింది. చూసారు కదా, ఇప్పుడు చక్కగా మనము ఈ చేసుకున్న పౌడర్ అనేది లడ్డు కట్టుకోవడానికి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చక్కగా హెల్దీ అయినా న్యూట్రిషియస్ అయిన అటుకుల లడ్డు, దీన్నే ప్రసాదం లడ్డు లేక గోవింద లడ్డు అని కూడా అంటారండి. అన్ని పండుగలకి ప్రసాదంగా పెట్టుకోవడానికైతే ఇది చాలా బాగుంటుంది. పిల్లలకైతే చెప్పక్కర్లేదు, చాలా హెల్తీ ఫుడ్. సో తప్పకుండా మీరు ఇంట్లో అందరూ ట్రై చేస్తారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share, subscribe my channel అండి. సో తప్పకుండా చేయండి, మర్చిపోకండి. ఇందులో ఉన్నాయి అన్నీ కూడా హెల్త్కి మంచి చేసేవేనండి. సో మీరు తప్పకుండా వీడియోని లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you friends.